ارے بھائی نمستے بہت بہت خلاص بات کر رہے ہیں بات کر رہے ہیں بات کر رہے ہیں راوانی راوانی اپن جی راوانی راوانی اپن جی راوانی راوانی اپن جی راوانی اپن جی किपर मार देता और गड़बड़ आई हां हां इंजन माइल मारता नहीं CA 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 ప్రజలు ఇబ్బంది పడుతున్నారు వేరే ఊళ్ళకు ఎగ్జాంట్ అవుతున్నాయి ఎగ్జాంట్ అయ్యి ఇద్దరు ముగ్గురు ఎట్లా ఎగ్జాంట్ అయ్యి చచ్చిపోయిన కూడా మాకు ఇబ్బంది అవుతున్నారు నెలసాంది కళ్ళుమానులతో చర్చ పెట్టి మాట్లాడినా కానీ ఒక వర్గము పది రూపాయలు చేస్తే ఊరు కట్టుబడి మాట్లాడినాం మళ్ళీ సిఐ గారు వాళ్ళు ఎట్లా అమ్ముతారు మీరు కంపల్సరీ వాళ్ళు మీరు ఒకటే ధర పదిహేను రూపాయలు మనం డిమాండ్ సిఐ గారు చెప్తారు దానికి విరుద్ధంగా మేము జరిగి అప్సర్ సిఐ ధర చేయడం జరిగింది మేము ఈరోజు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే తెల్ల మామల గురించి మాకు ఒక నెల రోజులు ఆయే తెల్లవారు బంద్ చేసి బంద్ చేసి ఉంటాడు మాకు ఇంతకుముందు చెట్ల కళ్ళు తీసుకొచ్చి పోతుంది పోసినప్పుడు ఏమి ఎఫెక్ట్ కళ్ళు గురించి ఇప్పుడు మొత్తం గుల్పారం చేసి డయోఫాము సిహెచ్ఐ అవి కలుపుకుంటా పబ్లిక్ని అంతా మత్తు అలవాటు చేసి ఈరోజు పది రూపాయలకు నడిచి కళ్ళు సీసకు ఒక సీసా ధర వచ్చేసి పది రూపాయలకు నడిచే ధరని పదిహేను రూపాయలు చేస్తామని చెప్పి హత్య చేయడం జరిగింది వాళ్ళ గౌన్లు మేము గౌన్తోటి కూర్చుండి చర్చించినప్పుడు రెండు బైఠాకులు ఉండే ఒక బయటకు వాళ్ళు మాల గౌన్లు బయటకు వాళ్ళు ఒప్పుకున్నారు పది రూపాయలకు అమ్మడానికి వాళ్ళని ఎట్లా అమ్ముతామని చెప్పేసి అప్పర్ సిఐ గారు వాళ్ళకు ఫోన్ చేసి బెయిరిచ్చి గౌనతోటి కుమ్మక్కాయి వాళ్ళ తరపున మాట్లాడి నడిచే బయటకుని ఒక బంద్ చేయడం జరిగింది సిఐ అప్పర్ సిఐ గారు జరిపించారు